Germanten Hospital pioneers in world class orthopaedic cardiology and multi speciality care. Top 3 in Hyderabad, top 10 in South India. Attapur, Hyderabad.
ఈ మధ్యకాలంలో వింటున్నాం మనం డిజిటల్ గోల్డ్ అలాగే డిజిటల్ సిల్వర్ అని. అసలు డిజిటల్ గోల్డ్, డిజిటల్ సిల్వర్ అంటే ఏంటి? అది నిజంగా తీసుకోవచ్చా, తీసుకోకూడదా? ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో అది బాగుంటుందా, బాగుండదా? ఇవన్నీ కూడా మనం ప్రముఖ మార్కెట్ అనలిస్ట్ ప్రశాంత్ గారిని అడిగి తెలుసుకుందాం. ప్రశాంత్ గారు నమస్తే అండి.
నమస్తే అండి Nirupama.
డిజిటల్ కరెన్సీ తెలుసు కానీ డిజిటల్ గోల్డ్, డిజిటల్ సిల్వరు ఈ మధ్యకాలంలో వినిపిస్తుందండి. నిజంగా వీటికి మార్కెట్ ఉందా అసలు? ఎలా తీసుకోవాలి వాటిని? డిజిటల్ గోల్డ్ కావచ్చు, సిల్వర్ కావచ్చు, ఎలా తీసుకోవాలి అసలు?
డెఫినెట్ గా మీరు చాలా వ్యాలిడ్ అంశం తీసుకున్నారు. ముఖ్యంగా మీరు ఇది అవేర్నెస్ వీడియో కింద అందరు చూడాలని నేను కోరుకుంటున్నాను, ఎందుకంటే చాలా మందికి తెలియదు. రీసెంట్ గా ఒక 1 month to 6 weeks back SEBI clear గా ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది. డిజిటల్ గోల్డ్ కి ఎటువంటి రెగ్యులేటరీ బాడీ లేదు, కాబట్టి అది మీరు మీ రిస్క్ తో తీసుకుంటున్నారు, తీసుకోవద్దండి.
ఓ
దానివల్ల వచ్చే నష్టాలేంటి, కష్టాలేంటి తెలుసుకోండి. అంటే తీసుకోమని చెప్పలేదు, తీసుకోవద్దని చెప్పలేదు. అది ఒక ఇర్రెగ్యులేటరీ బాడీ. సెబీ అంటే Stock Exchange Board of India. అది సెబీ కంట్రోల్ చేసేటిది సెన్సెక్స్, నిఫ్టీలో ట్రేడ్ అయ్యే స్టాక్స్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ETF తీసుకున్నారనుకోండి, అది సెబీ రెగ్యులేటరీ బాడీ కింద ఉంటుంది. గోల్డ్ స్టాక్ తీసుకున్న ఆ కంపెనీ, అది హిందుస్థాన్ కానీ ఇంకోరు కానీ HDFC కానీ, దానికి సంబంధించిన యూనిట్ ప్రైస్ ఏ సమయంలో కూడా అమ్మితే డబ్బులు ఇవ్వగలగాలి. అలా ఇవ్వలేనప్పుడు ఖచ్చితంగా ఆ రెగ్యులేటరీ బాడీ మీకు న్యాయం చేస్తుంది. అలాగే మీరు ఫిజికల్ గోల్డ్ తీసుకున్నారనుకోండి, ఫిజికల్ గోల్డ్ కి మనకి ఏ రెగ్యులేటరీ బాడీ అవసరం లేదు, ఎందుకంటే మీరు గోల్డ్ మీ దగ్గర తెచ్చుకుంటారు, 24 క్యారెట్ బార్. కానీ రెండింటికి మధ్య వచ్చి కనిపిస్తుంది, అది మీ సెక్యూరిటీ, మీ సేఫ్టీ.
అంటే ఫిజికల్ గా మనకు కనిపిస్తుంది కదండి గోల్డ్, ఫిజికల్ గా కనిపిస్తుంది. డిజిటల్ గోల్డ్ ఎలా కనిపిస్తుంది అనేది అర్థం కావట్లే.
సో మీరు అన్న డిజిటల్ కరెన్సీ చాలా చాలా సేఫ్, ఎందుకంటే ATM కార్డులో మీరు డ్రా చేసుకొని తీసుకోవచ్చు.
అవును, తీసుకోవచ్చు.
మరి డిజిటల్ గోల్డ్ తీసుకోవచ్చా అంటే లేదు అని నేను చెప్తాను. ఎందుకు చెప్తానంటే ఇప్పుడు ఎందుకు అంటే రెగ్యులేటరీ బాడీ ఉందనుకోండి, మీరు ఒక 10 గ్రామ్స్ ఈరోజు digital gold first of all ఎక్కడ అంటే మీరు చూసింటారు Paytm యాప్ లో, PhonePe యాప్ లో, గూగుల్ పే యాప్ లో 10 రూపాయల నుంచి స్టార్ట్ చేసుకొని మీరు గోల్డ్ కొనవచ్చు, 0.001 గ్రామ్స్ అలా.
ఎస్, ఫోన్పేలో. అవును అవును అవును.
సో ఓకే, తర్వాత వాళ్ళకు ఆప్షన్ ఉంది అమెజాన్ లో కానీ మీరు డెలివర్ అనే ఒక ఆప్షన్ ఉంటే, నాకు తెలిసిన ఫ్రెండ్సే అమెజాన్ లో 10లో దాదాపుగా 3 to 4 honour చేయలేకపోయారు.
ఓ
ఆనర్ చేయలేకపోగా ఆ రోజు ఉండే ప్రైస్ వాల్యూ ఇచ్చేశారు.
అమ్మో.
Okay, digital gold, physical gold. So వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్ తీసుకొని దాని బ్యాకింగ్ చేయట్లేదండి, దాని బ్యాకింగ్ చేయట్లేదు.
ఓకే ఓకే.
దాని బ్యాకింగ్ సరిపడా గోల్డ్ కానీ సిల్వర్ కానీ వాళ్ళు తీసి పెట్టుకోవట్లేదు. ఓకే, సో ఒకవేళ తీసి పెట్టుకుంటున్నారో లేదో దాన్ని చూసే సంస్థ లేదు. సో కాబట్టి మీరు డెఫినెట్ గా రిస్క్ లో ఉంటారు. ఎప్పుడు రిస్క్ లో ఉంటారు? మీరు ఒక ప్రైస్ లో తీసుకున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ 2,70,000 సిల్వర్ తీసుకున్నారు, 4,10,000 ఆ రోజు ప్రైస్ ఉన్నప్పుడు మీరు సిల్వర్ డెలివర్ చేయమన్నారు అనుకోండి, సిల్వర్ డెలివర్ చేయలేరు. ఓకే, లేదా ఫర్ సపోజ్ 2.5 7 lakhs లో మీరు తీసుకున్న సిల్వర్ కాస్త 1.5 lakh అయింది. మీరు నాకు డబ్బులు ఇవ్వండి అన్నారు అనుకోండి, బహుశా మీకు సిల్వర్ రిటర్న్ ఇవ్వచ్చు. ఏదైనా సరే. సో మీ బ్యాకింగ్ సిల్వర్ వాళ్ళ దగ్గర లేదు. మీరు ఏదైతే చేస్తున్నారో దాని బ్యాకింగ్ సిల్వర్ వాళ్ళ దగ్గర లేదు అని నా అంచనా.
ఓకే.
లేదా ఒక 1 గ్రామ్
అంటే ఇప్పుడు కాదండి, ఇప్పుడు మనం తీసుకున్నటువంటి డిజిటల్ గోల్డ్ కావచ్చు, లేకపోతే సిల్వర్ కావచ్చు, అసలు మనకి ఎక్కడ కనిపిస్తుంది? అది కనిపించాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
అది యాక్చువల్గా అయితే దాని కాన్సెప్ట్ ఏంటంటే, మీరు 10 గ్రామ్స్ సరిపడా ప్రైస్ కొంటే PhonePe వాడు 10 గ్రామ్స్ ఫిజికల్ గా కొని వాల్ట్ లో పెట్టుకొని అది తనకు సెక్యూరిటీగా పెట్టుకోవాలి. ఏ రోజైనా మీరు డెలివర్ గోల్డ్ అన్నప్పుడు మీకు ఇవ్వగలగాలి.
ఇవ్వాలి, కరెక్ట్.
వీళ్ళు ఏం చేస్తున్నారు, 1 కిలో గోల్డ్ తెచ్చుకొని 100 కిలో గోల్డ్ డిజిటల్ గోల్డ్ అమ్మేస్తున్నారు. సో ఎందుకంటే ఆ 10% మంది మాత్రమే దాన్ని డెలివర్ చేయించుకుంటున్నారు లేదా ఫిజికల్ గా అడుగుతున్నారు డెలివర్ అని చెప్పేసి.
ఓ
మిగతా వాళ్ళందరూ ఆ ప్రైస్ వేరియన్స్ మీద, అంటే స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ టైప్ లో ట్రేడ్ జరుగుతుంది. అది డేంజరస్.
ఓ
ఎందుకంటే అది ఏదైనా అమాంతంగా వాల్యూ పడినప్పుడు ఆ డబ్బులు మీకు రిటర్న్ రాకపోవచ్చు, అదే లేదా ప్రైసెస్ ఎక్కువ పెరిగినప్పుడు మీకు రాకపోవచ్చు. ఓకే, ఏమంటే మీకు నేను ఈ సంస్థలను తప్పుపట్టట్లేదు, కానీ మీకు అవగాహన ఉండాలి. డిజిటల్ గోల్డ్ అంటే అంత మాత్రాన ఇది గ్యారంటీ గోల్డ్, గ్యారంటీ సిల్వర్ అనుకోవద్దు. మెయిన్ గా దీనికి ఒక రెగ్యులేటరీ బాడీ లేదు, ఎవరు చెక్ చేయట్లేదు మీకు సరిపడా వాళ్ళు కొంటున్నారని. జస్ట్ మీరు సంస్థ మీద నమ్మకంతో పోతే చాలా పెద్ద పెద్ద సంస్థలే ప్రపంచంలో మూసేసిన సందర్భాలు ఉన్నాయి.
అవును అవును.
అంటే క్రాష్ అయినప్పుడు అన్ని బాగున్నప్పుడు బాగానే ఉంటాయండి. ఒకసారి ఎకనామిక్ గా క్రాష్ అయింది మనకు 2020 కోవిడ్ వచ్చింది, ఆ రోజు స్టాక్ మార్కెట్ ఒక రోజు కాస్త క్రాష్ అయిపోయింది. అలాంటి సందర్భాల్లో మన డబ్బులు కానీ మన వాల్యూ మనకు తెచ్చుకోవాల్సిన సందర్భంలో వీటికి రెగ్యులేటరీ బాడీ లేనప్పుడు చాలా కష్టంగా ఉంటుంది.
అవును,
ఇంకొకటి దీంట్లో ప్రధాన అంశం ఏంటంటే ఈ గైడ్ లైన్స్ అనేటివి ఎవరు కూడా చెప్పట్లేదు. అంటే మీరు కొనేప్పుడు ఇది మీకు ఏమంటారు రెగ్యులేటెడ్ బాడీ కాదు, అసలు మాకు కొనే వీళ్ళకి అమ్మే లైసెన్స్ ఎందుకు ఇచ్చింది గవర్నమెంట్ అని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. దీన్ని ఖచ్చితంగా ఆర్బీఐ కానీ సెబీ కానీ, ఎందుకంటే ఇంత పెద్ద మొత్తం, నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే ఒక శాస్త్రీయంగా దీన్ని అనాలిసిస్ చేసి చూస్తే లాస్ట్ 1 ఇయర్ లో దాదాపుగా సెబీ ఎందుకు ఇచ్చిందంటే గైడ్ లైన్ 1 కోటి ట్రాన్సాక్షన్స్, అంటే 15% of the total gold silver purchased in digital gold. అంటే ఎంత మొత్తం డబ్బులు చూడండి చేతులు మారుతుందో, కొన్ని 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 వేలు లక్ష కోట్ల రూపాయలు మొత్తం ట్రాన్సాక్షన్ జరుగుతుంటే ఇంత పెద్ద మొత్తంలో అది ఒక్కసారిగా కుదేలైపోతే ఏంటి పరిస్థితి?
అదే కదా,
ఎవరు వాళ్ళు, ఎవరు వాళ్ళని నియంత్రించే సంస్థ వ్యవస్థ లేదు.
అసలు మానిటర్ చేసే వ్యవస్థ కూడా లేదు కదా.
సో అందుకు సెబీ ముందుకు వచ్చి వాలంటీర్గా వచ్చింది, కానీ ఎంతమందికి అది విన్నారో ఎంతమంది చూసారో కూడా తెలియదు. కాబట్టి ఒక మంచి అంశం తీసుకున్నారు. డిజిటల్ గోల్డ్ మీద డెఫినెట్ గా జాగ్రత్త పెట్టండి, ప్రతిదీ తెలుసుకోండి. మీరు నేను కొనొద్దని చెప్పను, కొనమని చెప్పను. ఎందుకంటే digital gold, ETF, physical gold వేటికి బట్టి డిఫరెంట్. ఓకే, దాన్ని కొనే విధానం, అమ్మే విధానం ఈరోజు సెక్యూర్డ్ గా ఉంది.
ఓకే.
అందుకు మా My own father నాకు చెప్పాడు, నేను PhonePeలో కొన్నాను 10,000 గోల్డ్, ఎప్పుడు పెట్టాలన్నా వద్దా అంటే, అసలు PhonePeలో దీంట్లో కొనొద్దు, అది నా వ్యక్తిగత అభిప్రాయము.
ఓకే,
కావాలంటే వెళ్ళి ఫిజికల్గా డాలర్ తీసుకో, లేదంటే ETF తీసుకో. ETF లో కూడా డిఫరెన్స్ ఉంటుంది, but at least somewhat reliable ఉంది, దానికి ఒక బ్యాకింగ్ వ్యవస్థ ఉంది. డిజిటల్ గోల్డ్ అనేది కొనొద్దు, నేనైతే ఎంకరేజ్ చేయను అని చెప్పి నా పర్సనల్ అభిప్రాయం చెప్పాను. బట్ మీ వ్యక్తిగత అభిప్రాయాలు నాలెడ్జ్ పెంచుకొని అవగాహన తీసుకొని డిజిటల్ గోల్డ్ వైపు ఈ పరుగులు పెట్టడం ఆపండి అని నేను కోరుతున్నాను. అలాగే గవర్నమెంట్ కూడా నాకు తెలిసి ఇంత పెద్ద మొత్తంలో ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఐదర్ RBI కానీ సెబీ కానీ ఈ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్ ఎవరైతే గోల్డ్ సెల్ చేస్తున్నారు, ఇంకోటి జార్ యాప్ అనేది ఉంది, ప్రత్యేకించి యాప్ ఉన్నది కూడా. సో వీళ్ళందరికీ కూడా ఒకసారి ఒక గైడ్ లైన్స్ ఇష్యూ చేసి దానికి సంబంధించిన గోల్డ్ కానీ సిల్వర్ కానీ బ్యాకింగ్ వాళ్ళు పెట్టుకునే విధంగా ఉంటే అప్పుడు ఏ రోజైనా కూడా దానికి నష్టం ఉండదు అనేది నా అంచనా.
రైట్ అండి. చూసారు కదా, మొత్తానికి మీరు డిజిటల్ గోల్డ్ కానీ డిజిటల్ సిల్వర్ కానీ కొనాలనుకున్నా లేదా కొనే ముందు ఈ వీడియో మాత్రం కంపల్సరీ చూడండి. Thank you అండి. Thank you so much.
Thank you.